దేవుని వాక్యము చాలా ప్రాముఖ్యమైన సంగతులను మనకు తెలియజేస్తూ ఉన్నది. మనం పరిశుద్ధ లేఖన భాగంలో చూస్తే లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఆఖరిలో మనము చదువుకున్నప్పుడు మనకు ఒక ప్రశస్తమైన మాటను మనకు దేవుడు చూపిస్తూ ఉన్నారు. ఏమిటనగా నలభై ఆరవ వచనం, క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లేచిననియు యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరిట మారు మనస్సు పాప క్షమాపణ ప్రకటింపబడునని వ్రాయబడి ఉన్నది. ఆ సంగతులకు మీరే సాక్షులు. దేవుని యందు ప్రియబిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క చరిత్రను మనం చూస్తే ఆయన చరిత్ర అందరికీ చాలా ప్రత్యేకం. అలాగే ఆయన చరిత్రను బట్టి మనము కూడా ప్రత్యేకపించబడ్డాం. దైవజనులు దేవదాసు గారు అన్నారు, పుట్టుకను బట్టి ప్రతి జీవికి మనం సమానులమే. ఏంటండి, పుట్టుకలో ప్రతి జీవికి మనం సమానులమే. ఆదాము అనుకునేవాడట, నేను దేవుని చేతుల మీద నిర్మింపబడ్డాను, నేను అన్ని పక్షుల్లా నిర్మింపబడలేదు, అన్ని జంతువుల్లా నిర్మింపబడలేదు, అన్ని జలచర జీవుల్లా నేను నిర్మింపబడలేదు, చాలా ప్రత్యేకం. ఎందుకంటే దేవుని చేతి పని నేనని గర్వపడేవాడు. నిజమే కదండి, దేవుని చేతి పని అంటే గర్వపడాల్సిందే. అలాగే ఆదాము కూడా గర్వపడ్డాడంట. గర్వపడిన ఆదామునకు ఆఖరికి గర్వమే మిగిలింది కానీ ఏమీ మిగల్లా. గర్విష్ఠులకు గర్వము మాత్రమే మిగులుతుంది, ఇంకేమీ మిగలదు అన్నట్లుగా యేసు క్రీస్తు ప్రభు వారిని బట్టి మనం ప్రభువును పోలి జీవిస్తే మన జీవితంలో ప్రభువు మాత్రమే ఉంటాడు. ప్రభువు అంటే మనకన్నీ ఉన్నట్లే. అందుకగా రాశాడు, యేసులోనే అన్నీయును ఇమిడి ఉండగా రాశారు. మరి దేవుని చేతి పనిని మాత్రమే హర్షించాడు కానీ ఆదాము దేవుడిని హర్షించలేదు. ఈ దినమున మనము క్రీస్తు పనిని హర్షిస్తున్నామా, క్రీస్తు హర్షిస్తున్నామా? క్రీస్తు పనిని అంతే కదండి. ఆయన స్వస్థపరిచాడు కాబట్టి నాకు స్వస్థ వచ్చిందని అప్పుడు వెళ్ళిపోయారు. కానీ ఆ స్వస్థతను చూసిన వారికి స్వస్థత మీద కన్నా ప్రభువు మీదే ఆశ కలిగింది. ఈ రోజు సిలువ శిక్షణ శ్రమలుగా పొందుకునే ప్రభువు నలభై దినాలు ఆయన మనతో సంచారము చేసిన తరువాత ఈస్టర్ పండుగ మొదలుపెట్టి ఈ రోజు వరకు నలభై దినాలు పూర్తయింది. ఈ రోజు చాలా మంది తల తిక్కు వాళ్ళకి, జ్ఞాన అజ్ఞానవంతుల వాళ్ళకి తెలియని సంగతి ఏంటంటే ఈ రోజు ఏ పండగ? ఆరోహణ పండగ. అది నేను యూట్యూబ్ లో పెడితేనో లేకపోతే చెప్తేనో అర్థమయ్యే సంగతి కాదు. దైవజనులు దేవదాసయ్య గారు ఏమన్నారో తెలుసా? దేవుని కొరకు కనిపెట్టుకోవాలి, కనిపెట్టుకున్న వాడే దేవుని బిడ్డ. ఒకడు అన్నాడంటండి, యేసు ప్రభు వారంట తెగ ప్రార్థన చేసేస్తున్నారంట. వామ్మో వీడు ఏంటి ఎంత ప్రార్థన చేస్తున్నాడు, ప్రభు వారు తలంపులు కనబడి అన్నారంట. ఏమన్నాయనా అంత ప్రార్థన చేస్తున్నావంటే, లేదు ప్రభువా, నేను ప్రార్థిస్తే నువ్వు స్పందిస్తావా లేదా అన్న తలంపుతో నేను ప్రార్థించానని అన్నాడంట. ఏమన్నాడండి? నా ప్రార్థన నీ వద్దకు చేర్చబడిందా, నువ్వు స్పందిస్తావా స్పందించవా అన్న తలంపుతో నేను ఎంతో ఘనంగా ప్రార్థన చేశాను అనగానే ఇప్పుడు ప్రభు అన్నాడంట, సరే బాబు, నీ ప్రార్థన ఎద్దకు చేరింది, దర్శనార్థం నేను నీకు అగుపడ్డాను కాబట్టి ఈ ప్రార్థన జీవితాన్ని ఇలాగే కొనసాగించు అని ప్రభు చెప్పి వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయిన తర్వాత వీడు అనుకున్నాడంట, ఏ నేను ప్రభువుని చూసేశాను, ప్రభువుని ఎలా చూడాలో ఏ ప్రార్థనతో చూడాలో నాకు తెలిసిపోయింది, అందువలన నేను ఎప్పుడు ఈ ప్రార్థన చేసినా ప్రభు కనబడతాడు, అందువలన నాకు అవసరమైన ఏమో ప్రార్థన చేస్తానని నిర్ణయం తీసుకున్నాడంట. ఎవరు? ఈ తెలివైనోడు, ఈ మొగోడు. ఇలా చేయగానే కొంతకాలం అయిపోయిన తర్వాత ఇంట్లో తినటానికి త్రాగటానికి ఏమీ లేక పేదరికంలోకి వచ్చేసినప్పుడు, నేను అన్ని కోల్పోయినప్పుడు దేవునితో మాట్లాడటం, దేవుని ఎలా ప్రసన్నం చేసుకోవాలో నాకు తెలుసు కదా, అందువలన ఇప్పుడు నేను ఆ ప్రార్థన చేసి ప్రభువుతో మాట్లాడి నాకు కావలసి నేను తీసుకుంటానని ప్రార్థన చేయడానికి మోకరించాడంట. మోకరిస్తున్నప్పుడు మోకరించగా మోకరించగా ప్రార్థన చేస్తున్నాడు కానీ ప్రభువు కనబడటంలా, ప్రభు దర్శనంలోకి రాకలా, ప్రభు తలంపులోకి రాకలా. అప్పుడు ఎలా ప్రార్థన చేశాడు? అలాగే ప్రార్థన చేశాడు. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే, అప్పుడు దేవుని చూడాలన్న ఆశతో ప్రార్థన చేశాడు. ఇప్పుడు ఏం ప్రార్థన చేస్తున్నాడు? దేవుడు నాకు కనబడి నాకు కావలసి ఇవ్వాలి, నేను కోరుకున్న ఇవ్వాలి, నా పరిస్థితిని బాగు చేయాలని ప్రార్థన చేస్తున్నాడు. అందువలన ఇక్కడ పరిస్థితి కనబడింది, అక్కడ ఆశ కనబడింది.
అప్పుడు ప్రార్థన చేయగా ప్రార్థన చేయగా ఎంతో సేపటి తర్వాత ప్రభువు ప్రసన్నులై, ఏమైనా ఏమైంది ఏమైందని అడగాలి. అప్పుడు పరిస్థితి చెప్పకుండా అంటున్నాడమ్మా, అప్పుడు నేను ప్రార్థన చేసినప్పుడు నాకు తొందరగా కనబడ్డావయ్యా, ఇప్పుడు మాత్రం నాకు లేటుగా ఎందుకు కనబడ్డావంటే, అప్పుడు నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు ప్రార్థన చేసినప్పుడు ఎలా ఉన్నావు? అయితే ఏమంటున్నారండి, మంచము దిగగానే మొదట మోకాళ్ళలోని మన తండ్రిని కాదంచు కొనుట మంచి పనులను కొంచెమైనను బద్దకించుట సరికాదు. చూసారా, కొంచెమైన బద్దకించుట అంటే నీకు శ్రమ అనే బద్ధకం వచ్చినప్పుడు, శోధన అనే బద్ధకం వచ్చినప్పుడు, వేధించే వాళ్ళు నీ దెబ్బకు బద్ధకంగా వచ్చినప్పుడు, నీకు ప్రభువు తప్ప వేరే వారు లేరు అని తెలిసి వచ్చినప్పుడు నువ్వు ప్రభువుకు ప్రార్థన చేశావు. మంచి పనులన్నిటిని మించిన పని కొరకు ఒకప్పుడు ఆశతో ప్రార్థన చేశావు, ఇప్పుడు అవసరం కోసం ప్రార్థన చేశావు. అందుకే ప్రభు ఎప్పుడు కనబడ్డారంట? ఆలస్యంగా కనబడ్డారంట. ప్రభు అన్నాడు, ఆలస్యమగునేమో గాని ఆగిపోను అన్నాడు. ఆలస్యం అవుతుందేమో గాని ఆ పని ఆగదు అన్నారు. అన్నారు లేదా? అందుకే మనోవిచారము కూడదు నీకు మహిమ తలంపులే. యేసు క్రీస్తు ప్రభు వారు నేను మూడవ దినమున అనగా మరణించింది మొదలుకొని మూడవ దినమున పునరుద్ధానుడై లేస్తానని ప్రభు చెప్పారు. ఈ పునరుద్ధాన నిమిత్తము ఆశగా పరుగులను వెళ్ళినటువంటి మగ్దలేనే మరియ ప్రభువు కంటే ముందు వెళ్ళటానికి ప్రయత్నం చేసింది. ప్రభువు ఎక్కడ నిద్ర లేస్తాడో, ప్రభువు ఎక్కడ పునరుద్ధానమైపోతాడని రోమా ప్రభుత్వం వారు ఏం చేశారంట? ఆ రాత్రికి రాత్రి వెళ్ళిపోయి గొలుసులేసి కట్టేశాడు. ఆయన రాకడను ఆపడానికి, ఆయన ఆయన యొక్క పరిశుద్ధ పునరుద్ధానాన్ని ఆపడానికి వెళ్ళిన వరుస ఒక వరుస. ఆయనను పునరుద్ధానుడైన ప్రభువు దేహమును పునరుద్ధానము కాబోయే ప్రభు దేహాన్ని శుద్ధి చేయడానికి వెళ్ళిన వారు ఒక పక్క, ప్రభు ఆరోహణము అవడానికి ముందు పునరుద్ధానుడయ్యారని మగ్దలేనే మరియ చెప్పగానే ఆయన ఎక్కడ ఉన్నాడో తెలియకుండా పరుగు నీడి ప్రభువును కనుగొనక ఆశపడిన పేతురు గారి మనసు ఒక పక్క, ఆయన లేచారా లేవలేదా, ఎవరు చూసి ఎవరు ఏమనుకుంటున్నావని అడిగే వారి వరుస ఒక పక్క, ఆయన పునరుద్ధానుడై లేచిన వారి ఎదురుగా వచ్చిన నీవు ప్రభువువేనా అని ప్రశ్నించే వారి వరుస ఒక పక్క. ఎన్ని వరుసలు ప్రభు పునరుద్ధానంలో ఉన్నాయి. ప్రభు వారంట వారిని కలిసి వెళ్ళిపోదాం అనుకున్నారంట. నిజమే కదండి, అంతే కదా. ఎవరు మన చుట్టాలు మన ఇంటికి వస్తారు, పరామర్శకు వస్తారు మన ఇంట్లో. పండుగ జరిగింది అనుకుందాం, పుట్టినరోజు ఫంక్షన్ వస్తారు, భోజనం చేస్తారు, మంచి చెడ్డలు మాట్లాడుకుంటారు, దీవిస్తారు, వేడుకతో మంచుకుంటారు, సాయంకాలం కూడా ఒక రోజు వెళ్ళిపోతారు. పరామర్శకు వస్తారు, వారు మూడు రోజులు నాలుగు రోజులు ఉంటారు, వెళ్ళిపోతారు. ఎవరినైనా నలభై రోజులు మనం ఇంట్లో పెట్టుకుంటాము అంతెందుకండి. ఈ రోజు ఎవరైనా చనిపోయారు అనుకున్నా కొన్ని గృహాల్లో చేదు అనుభవాలు ఉన్నాయి. ఏడో రోజు కార్యక్రమం, లేక ఐదో రోజు కార్యక్రమం, ఏడో రోజు, తొమ్మిదో రోజు, పదకొండో రోజు, పదిహేనో రోజు ఇలా పెట్టుకుంటాం కదండి. పదిహేను రోజులు ఎవరైనా కార్యక్రమం ఏర్పాటు చేసుకుని చూసారా? ఈ రోజుల్లో ఎందుకు ఏర్పాటు చేసుకోరు? ఆ పదిహేను రోజులు చుట్టాలు మన ఇంటి దగ్గర ఉంటారు. వారు మన ఓదార్చడానికి వచ్చారు కరెక్టే, మనం కూడా ప్రేమిస్తున్నాం కరెక్టే, కానీ ప్రేమకు ఆదాయానికి ఎంత ముడుందో చెప్పండి. ఒక పక్క జరగవలసిన కార్యక్రమాన్ని చూడాలా, దానికి సొమ్ము ఏర్పాటు చేయాలా, ఇంటికి వచ్చిన వారిని చక్కబెట్టాలా, వారికి మంచాలు, పగ్గాలు, భోజనాలు, స్థలం అన్ని ఏర్పాటు చేయాలి. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా పునరుద్ధారణం వచ్చి నా శిష్యులను కలిసి పలకరించి వెళ్ళిపోవాలి, నా తండ్రి వద్దకు నిర్ణయించుకుని వచ్చిన ప్రభువునకు ఎదురుగా ఇన్ని సూరు ముక్కులు ఇవ్వబడ్డాయంట ప్రభు తలంపులోనికి. వెంటనే ప్రభు అనుకుంటున్నారు అంటే మూడు రోజులలోనే వీరి ఆలోచనలు, ఆస్తులు, తలంపులు ఏమైపోయాయి? సమ్మగిలిపోయినాయి. అందువలన మరొక నలభై దినాలు ప్రభువు ఈ పరిశుద్ధ స్థలములో ఉండటానికి ప్రయత్నం చేశారు ఉన్నారు. చేసి శిష్యులందరినీ బేతనియకు తీసుకుని వచ్చి బేతనియ గృహములో ప్రభు ఆరోహణమై వెళ్ళిపోయారు. అక్కడ రాయబడినటువంటి మాట మీరు ప్రత్యేకంగా చూస్తే లూకా సువార్త ఏమని రాసింది? క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లేచునని యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరిట మారు మనసు పాప క్షమాపణ ప్రకటింపవలెనని వ్రాయబడినది. ఈ సంగతులకు మీరే సాక్షులు అవ్వాల్సిన వాళ్ళు సందేహపడవలసి వచ్చింది. అందుకే వీరిని సాక్షులుగా మార్చడానికి ప్రభువు ఆరోహణ దినముని ఏర్పరచుకున్న ప్రభు ప్రియులారా, మన గృహములో జరిగిన చేదు అనుభవాన్ని మనం ఏమని చెప్పుకుంటాం? పది రోజులు, నెల రోజులు, సంవత్సరం ఎలా బాధ పెట్టుకుంటాం. కానీ ప్రభువారి ఆరోహణను గురించి అలా కాకుండా ఒక్కొక్కరు ఒక ప్రత్యేకమైన ఆరోహణ అంతస్తులు చూశారండి. పేతురు గారు అండి, ప్రభు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఒక అద్భుతము ప్రభువులో మహిమ అలా వెళ్ళిపోతున్నట్టు ఉండగా పేతురు గారు ఆ మహిమని స్వస్థత వరంగా పొందుకున్నారు. ప్రభు వెళుతూ వెళుతూ పరిశుద్ధాత్మను ఊది వెళ్ళిపోయారు వాళ్ళ మీద.
ఆ పరిశుద్ధాత్మ పేతురికి స్వస్థత వరం ఇచ్చింది, మత్తయికి సాక్షి వరం ఇచ్చింది, మార్కుకు ఆశీర్వాద వరం ఇచ్చింది, లూకా గారికి ప్రవచన వరం ఇచ్చింది, ఫిలిప్పునకు సువార్త వరం ఇచ్చింది. ఇంకా తోమా గారికి ఏమిచ్చింది? ఎంత ఘనసేవ చేయటానికి, సంశయములో ఉన్నవాడు ప్రభు వైపు నడిపించడానికి ఒక యోచనదాయకమైనటువంటి తలంపును పుట్టించగలిగి సువార్త సేవ వరం ఇచ్చింది. అలా వాక్కరైనా వైద్యం చేసిన వాళ్ళప్పుడు, సేవ చేసిన వాళ్ళప్పుడు, యాజకులుగా ఉన్నవారు ఎన్నో ప్రాంతాలు స్థిరపడ్డారు. యోహాను గారికి ప్రకటన గ్రంథమే రాయించడానికి గల ఆయుష్ను, ఆయుష్కాలమును, తలంపును దేవుడు ఇచ్చారు. దేవుని ప్రియ సంఘమైన వాళ్ళ ఈ దినము ఆరోహణ పండుగ. ఆరోహణం అంటే ఏంటి? సంబరం. ఆరోహణం అంటే ఏంటండి? సంబరం. ఈ రోజు ఆ పండుగ యొక్క వర్తమానము నేను చెప్పను, కానీ అది వారం చెప్తా. కానీ దేవదేవుడు అంటూ ఉన్నాడు, ఈ దినము నేను వెళ్ళుచున్నది దేని కొరకు? మీకు స్థలమును సిద్ధపరచుట కొరకు. దేవుని ప్రియులారా, ఈ పది దినాలు, ఈ పరిశుద్ధాత్మ అనుభవ దినాలు పది రోజులు శిష్యులు ఒక మేడ గది గృహములో కూర్చుని మహిమ గదిలోనికి వెళ్ళటానికి, మహిమ గృహములోనికి చేర్చబడటానికి మీరు ఏం చేశారంట? కనిపెట్టుకున్నారంట. అయినా ఒక కన్వెన్షన్ యొక్క పుస్తకంలో పాట రాశారు, పరిశుద్ధాత్మను కోరుము జీవమాయేసు ప్రభు నీ పేరిట వేడుము. అంటే పరిశుద్ధాత్మను కోరుకోవాలి. అది కోరుకోవాలంటే నువ్వు ఎవరి పేరిట దాన్ని పిలవాలి? ప్రభువు పేరిట దాన్ని ఏం చేయాలి? పిలవాలి. ఈ రోజు దైవాత్మ నా అని మనం ఏం పాడతాం? పరిశుద్ధాత్మ వశీకరణ కీర్తన పాడుకుంటున్నాం. ఏమండి? పరిశుద్ధాత్మను ఏం చేస్తున్నాం? వశీకరణ చేసి పిలుస్తున్నాం. వశీకరణ అంటే ఏంటి? హిప్నాటిజం అంటారు ఇంగ్లీష్ లో. వశీకరణ అంటే తెలుసా మీకు? వశీకరణ అంటే తెలుసా? దైవగా ఉన్నారు. కొన్ని చోట్ల చూస్తాం, ఒక చేతిలో ఒక బాల్ పట్టుకుని ఇలా ఊగుతా ఉంటే ఈ బాల్ వంకే చూడంటారు. వాళ్ళు అలా ఊగి ఊగి వాళ్ళు ఎలా ఏం మాట్లాడితే, వాళ్ళు ఏ ప్రశ్న అడిగితే దానికి సమాధానం చెప్పిస్తారు. మనకు తెలియకుండా కానీ ఎదుటి వారి మాయలో పడిపోతాం. ఇప్పుడు పిల్లలు చూసారా, మ్యాజిక్ చేస్తామని చెప్పేసి రకరకాల మ్యాజిక్లు చేసి పిల్లల్ని ఇంకా పక్క గదుల్లో ఏం జరుగుతుందో వాళ్ళకి అనవసరం. చూసే చూపు తలంపు అన్ని ఆ మ్యాజిక్ షో మీద ఉంటాయి. దాన్ని వశీకరణ అంటారు. ఇక్కడ పరిశుద్ధాత్మను పరలోకమునందున ప్రభువు అనుగ్రహించు ఆత్మను వశీకరణ చేయు కీర్తనలు దేవుడు మనకు రాశాడు. కానీ దాన్ని వశీకరణ చెయ్యాలంటే ఎవరి పేరిట చేయాలి? ఎవరి పేరిట చేయాలని చెప్పండి? ప్రభువు పేరిట. ఎవరి పేరిటండి? అందుకే కదా క్రీస్తు నామముదార్థము స్నాన క్రియ జరుగు సమయంలో క్రీస్తు నామములోని క్రియలన్నీ చెప్పండి, గట్టిగా చెప్పాలి మరి అమ్మగారు మీరు. క్రీస్తు నామము లేని క్రియలన్నీ వ్యర్థంబే, వాస్తవంబే ప్రభు నాకు. చూసారా? వాస్తవము అంటే క్రీస్తు నామము ద్వారాను స్నాన క్రియ జరిగిన సమయంలో ఈ క్రీస్తు నామము లేని క్రియలన్నీ ఏమైపోతాయి? అది పరిశుద్ధాత్మను కోరుకునే క్రియ అయినా సరే వ్యర్థమే, వ్యర్థమే, వ్యర్థమే. యేసు క్రీస్తు వారి పేరిట తండ్రినే ఆశీర్వాదకరంగా పేర్కొంటున్నారు. నా పేరిట తండ్రిని ఏదైనా అడిగితే చేస్తామని చెప్పారు. తండ్రిని కుమారుని పేరిట అడిగితే పని జరుగుతుంది. కుమారుని పేరిట పరిశుద్ధాత్మను కోరితే పరిశుద్ధాత్ముడే మన యొద్దకు వస్తాడు. ఏం చెప్పాలంటే ఈరోజు పరిశుద్ధాత్మ మధ్య లేడు. ఎందుకంటే ప్రార్థన చేసినప్పుడు ఏమని చేస్తాం? కీళ్ళ నొప్పుల కోసం, ఎల్ల నొప్పుల కోసం, ఇంటి బాధల కోసం, వంట బాధల కోసం, ఒంటి బాధల కోసం ప్రార్థన చేస్తాం. నాకు తెలిసి ఈ రోజు ఆలోచన పండుగ చాలా మంది తల్లులు ఇంట్లో ఏం చేస్తారు తెలుసా? బలవంతంగా బెండకాయలు కోస్తారు. బెండకాయలు కోస్తా కన్నీళ్ళు కాలుతారు. ఏంటంటే కన్నీళ్లు కార్చే సన్నివేశం టీవీలో వస్తూ ఉంటది. కోసే బెండకాయలే, కానీ ఉల్లిపాయలు కోస్తే వచ్చే నీళ్ళు వస్తాయి. ఏమన్నా ఏమైనా అన్నావు అనుకో, ఏంటో ఈదిలో బెండకాయలు ఏడ్చి పరిస్థితి వచ్చేసింది. అక్కడ మగ్దలేనే మరియా ప్రభు కనబడలేదని ఎంత ఏడ్చిందో మనకు తెలియదు, కానీ ఇక్కడ టీవీ సన్నివేశంలో కనబడిన వారి కోసం మాత్రం ఇక్కడి నుంచి అది చేస్తారన్నమాట. ఎందుకంటే ప్రభు పేరిట ఏం కోరుకుంటున్నా? బెండకాయలు కోరుకుంటున్నాం. బెండకాయల ద్వారా వచ్చే కన్నీళ్లు కోరుకుంటున్నాం. దేవా దాసయ్య గారు అన్నారు, మోసపోయేవాడిని మోసపోనివ్వండి, పాడైపోయిన పాడైపోనివ్వండి, పరిశుద్ధులుగా ఉన్నవాళ్ళు పరిశుద్ధులుగానే ఉండనివ్వండి. ఎందుకంటే దేవుణ్ణి కోరుకున్న వాడు దేవుని బిడ్డ ఉన్నారు. ఒక బా భక్తుడు పాట రాశారు, మనిషికి పుడితే మనుష్య కుమారుడు, రాజుకు పుడితే రాజకుమారుడు, దేవునికి పుడితే దైవ కుమారుడు, మనుషులంతా దైవ కుమారుడు అన్నారు. మనం అంతే కదండి, మనం ఎవరి పేరు పుట్టాము ఈ లోకంలో? ఎవరి పేరు పుట్టాం? బాప్తిస్మం పుచ్చుకుని క్రీస్తు పేరిట తండ్రి కుమార పరిశుద్ధాత్మ క్రీస్తులో పుట్టామని మనం అందరం ఎవరి బిడ్డలు? బాప్తిస్మం అవగానే ప్రమాణ స్వీకారం చేసేస్తాం పాస్టర్ గారికి. పాస్టర్ గారు ఎందుకు చేసేస్తాం? నీళ్ళలో చేసేస్తాం, అయిపోతాం. అగ్ని బాప్తిస్మం పొందుకున్నాడు తర్వాత పరిశుద్ధాత్మ ఒప్పుకోడు, పరిశుద్ధాత్మ ఒప్పుకోడు. అంతెందుకు, పేతురు గారికి స్వతహాగా మత్తయి గారిని ఏర్పాటు చేయాలన్న జ్ఞానం ఇచ్చింది కూడా ఎవరు? ఎవరు చెప్పండి? పరిశుద్ధాత్మే కదా. అపోస్తలుల కార్యముల గ్రంథంలో ప్రారంభ అధ్యాయం ఆఖరి వచనంలో చూస్తే భక్తుడు అంటాడు, చీట్లు వేసే జ్ఞానాన్ని ఎవరు ఇచ్చారంట?
ఎవరికి ఇచ్చారు? బైబిల్ మిషన్ కాలంలో, ప్రారంభ కాలంలో కూడా అంటే ప్రార్థన చేసి చీట్లు వేసే వాళ్ళ ప్రసంగాలు ఎవరు చెప్పాలి? మహోత్సవాలు అవునండి. గొప్ప గొప్ప దైవజనులైన వారు అందరూ గొప్ప గొప్ప ప్రసంగించలే కాదనేవాళ్ళు. కానీ సమయాన్ని బట్టి, మహోత్సవాల యొక్క పరిస్థితులను బట్టి అందరికీ ప్రసంగం అవడం అంటే కుదరదు. మరి ఎవరికి ఇవ్వాలి అంటే ఆ కాలంలో మత్తయి గారిని ఎలా ఏర్పాటు చేసుకున్నారో మనం కూడా అలా ఏర్పాటు చేసుకున్నామని దైవజనులందరి పేర్లు తీసుకొచ్చి చీట్ల కింద వేసి ప్రార్థన చేసి పది పది ప్రసంగాలు అంటే పది చీట్లు తీసేవారు, పన్నెండు అంటే పన్నెండు తీసేవారు. ఎవరి పేరు వస్తే వారి ప్రసంగాన్ని సిద్ధపడాల్సిందే. దేవుని ప్రియులారా, మత్తయి గారి ఏర్పాటు పరిశుద్ధాత్మ ఏర్పాటు, అది కూడా పేతురు వల్ల. బైబిల్ విషయంలో నాణ్యమైన ప్రసంగాలు, బలమైన ప్రసంగాలు జరుగుతున్నాయి అంటే ఆ ఏర్పాటు, ఈ ఏర్పాటు. ఈ దినమున దేవుని మనం నిలబడాలి అన్నా సరే ఈ దిన పరిశుద్ధాత్మ పేరిట చేసుకునే ప్రార్థనే మన చీటి, అందులో ఉన్న అంశమే పరిశుద్ధాత్మ అనుభవం. అంశము నెరవేర్పే ఈ దినం మనం సంపాదించుకునే స్వాస్థ్యం. యేసు క్రీస్తు ప్రభు వారికే పరిశుద్ధాత్మతో బోల్డంత పని పడింది. అప్పటి కాలంలో భక్తులు ఎవరు ఏమన్నారు తెలుసా? వినో, చెప్పింది మాత్రమే విను, దేవుడికి నీతో పని లేదు. ఏమంటే దేవుడికి మనతో పని ఉందా? దేవుడు మనకేం బాకీ ఉన్నాడా? లేదుగా. అప్పులు ఏమైనా చేశాడా దేవుడు మన దగ్గర? ఏమోలే, మనకే దేవునితో పని. నీకు పని ఉంది కాబట్టి దేవుని వెనకాల పడుతున్నావు. దేవునికి నీతో పని లేదు. నువ్వు పిలిస్తే పలుకుతున్నాడు అంటే దాని అర్థం నీ మీద ప్రేమను బట్టి కాదు. పిలిస్తే మనుషులు పలుకుతారు, మరి దేవుడు పలకడా? దేవుడు పలకడా? ఒక దైవ విషయంలో ఉన్నారు. బైబిల్ విషయంలో ఆయన అన్నారంట, రోజు ఒక ప్రసంగం ముగించుకుని ఆయన భోజనం చేస్తుంటే వేరే సంఘం సంఘ పెద్ద గారు వచ్చి అన్నారంట, అయ్యా మా పాదిరి గారితో మాకు ఇబ్బంది ఉందండి, మా బాప్తీసాలు ఇచ్చారు, అన్ని చేశారు, మాకు ఆయన పద్ధతి నచ్చట్లా, వాక్యం నచ్చట్లా, నచ్చట్లేదు నచ్చట్లా అని కంప్లైంట్ పెట్టారంట. ఎవరు? ఒక సంఘ పెద్ద గారు పెడితే అప్పుడు పాస్టర్ గారు అన్నారంట, ఈ అధికారి గారు అన్నారంట, ఏ బాబు నీకు బా నువ్వు రక్షణ పుచ్చుకున్నావా అంటే అవునండి పుచ్చుకున్నా. ఎవరు ఇచ్చారంటే మా అయ్యగారు ఇచ్చారండి అన్నారు. సంస్థానం ఎవరు ఇచ్చారంటే మా అయ్యగారు ఇచ్చారండి. పరిశుద్ధ దేవుడు మా అయ్యగారు ఇచ్చారు. చంప పగలగొడతారు దేవుడు నీకు అన్నారంట. ఏం చేస్తారండి? దేవుడు చంప పగలగొట్టమంటున్నాడు, నిన్ను కొట్టించుకుంటావా అని అన్నారంట. ఏంటంటే ఈ లోకములో ఒకటి పాదాలు పట్టుకునే అంత దౌర్భాగ్య స్థితి ఎవరికి పట్ల, అంతే కదండి. దేవుడు మళ్ళా ఉండమన్నాడా? కానీ ఆ హోదాలో తన కుమారుడు ఉంచాడు దేవుడు. ప్రతి ఒక్కరి పాదాలు. పేతురు గారు ఏమన్నాడు? వద్దు ప్రభువా, నువ్వు నా పాదాలు ముట్టుకోవడం ఏంటి వెనకలాగేసుకున్నాడు పేతురు గారు. ఈ రోజు పాదశుద్ధి చేసేటప్పుడు నేను ఎక్కడ గమనించా, కాలు శుద్ధి చేయాలంటే కొంతమంది కాళ్ళు కూడా ఇలా కాళ్ళు బలవంతంగా లాక్కోవాల్సి వచ్చింది. అంటే దేవుని వాక్యంలో చూస్తే వారికి ఏం చెప్పావు? నువ్వు నిరాకరిస్తున్నది యాజకుడు నీ కాళ్ళు పట్టుకున్నాడు అన్నది కాదు, నువ్వు దైవ శుద్ధిని నిరాకరిస్తున్నావు. అలాగన ఆ దైవజనుడు అన్నాడంట, నీ సొంత మామగారైనా నీ కాళ్ళు కడగటానికి ఏంది నాకు ఈ పని అని నిరాకరిస్తాడేమో, నీ అన్నలో, నీ తమ్ముళ్ళు, నీ తండ్రిలో లేక నీ భార్య నీ కాళ్ళు కడగటానికి చేదరించుకోవటమేమో, కానీ దైవజనుడు చేదరించుకుంటాడా? చేదరించుకోడు. ఆయన సరిగా లేకపోతే ప్రార్థించు, సరిగా లేకపోతే సరైన మార్గంలో ప్రభు వారి దైవములు పెట్టి ఉంటుంది. ఆయన యొక్క నుండి నువ్వు ఎన్నో మేలు పొందుకున్నావు, మరి నీ ప్రార్థన ద్వారా ఆయన కూడా మేలు ఇవ్వాలిగా అని చెప్పేసి పంపించారంట అయ్యగారు. దేవుని ప్రియబిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు వారు అమ్మయ్య సిలువ అనుభవించేసా, రక్షణ ఇచ్చేసా, పునరుద్ధానం అయిపోయింది, నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతానని నా పని అయిపోయిందని చేతులు దులుపుకుని వెళ్ళిపోయారని పేతురుకో సందేహం, యోహానుకో సందేశం, తోమకో సందేహం, ఇలా సందేహాల కూటములు విడిచిపెట్టి పరలోకంలో ఏం చేయాలి అన్న తండ్రి పక్కన కూర్చుని పునరుద్ధానుడైనా సరే పని ఏముందో ప్రభువుకు భూమి మీద. దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది, నిన్ను విడువను ఎడబాయనన్నాడు. ఏ సమయంలో పునరుద్ధానుడైనంత మాత్రాన ప్రభువు నన్ను తాకొద్దు అన్నాడు. మరి అన్నయ్య సోదరుల మధ్యలో నడుచుకుంటూ వెళ్ళి ప్రభు తీసుకొచ్చారంటే తోమా గారికి చెయ్యిచ్చి మరీ చూశారు. నాకు ఆకలేస్తుంది, ఒక చేప కూడా ఏమన్నా అడిగి మరీ ఇచ్చారు ప్రభువు. అంటే ఆయన నరరూపము దాల్చిన ప్రభువు పునరుద్ధానుడైన మహిమలో వచ్చిన ఆయన మన నిమిత్తము మరలా నరుగు శ్రమ పడటానికి ప్రయత్నం చేశారే తప్ప నాకేంటి, నా వల్ల కాదు, చిటికలు అయిపోతుంది ప్రభు వెళ్ళిపోయారా? మహిమ దేహములో ఉన్న ప్రభు కూడా నలభై రోజులు శోధన భుజించింది ఈ లోకం. మరి ఈ పరిశుద్ధాత్మ అనుభవాలు ఈ శ్రమలో నుండి మనం రావలసిన మనకు మనం ఇవ్వగలిగే గొప్ప స్థితి ఏమిటి అంటే స్తుతించడమే. మీరు ఐదుగురు వచ్చారు ఈ రోజు. మీ ఐదుగురుకు మొదటి దిన పరిశుద్ధాత్మ ఆరోహణ అంతస్తును దేవదేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. మరి మిగిలిన వాళ్ళు కార్తీక దీపం సీరియల్లో వంటలకు ఇస్తుంది ఆరోహణ పండుగ దీవెన, లేకపోతే ఢీ షోలో యాంకర్ ఇస్తాడు దీవెన, లేకపోతే బయట కూర్చుని అమ్మలక్క ముక్కట ముచ్చట పెట్టుకుంటారు కదా అలాగా ఆవిస్తారు. దేవుని ప్రియబిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తూ నువ్వు దేవుని వెనక పరిగెత్తువో దాన్ని నువ్వు అందుకుంటావు, అంతే కదండి. చెడు వెనక పరిగెడితే అది పరిగెట్టిస్తూ ఉంటారు. దేవుని వెనక పరిగెడుతూ ఉంటే పరలోకం పరిగెట్టగలవు. చెడు వెనక పరిగెడితే చెడే, సాతాను వెనక పరిగెడితే సాతాను. దైవజనులు ఏమన్నారు తెలుసా అండి? సాతాను దెయ్యాలు సంఘ కార్యములకు, చివరికి సాతాను దెయ్యాలు కూడా సంఘ కార్యాలు పనిచేస్తున్నాయి. మనుషులు పనిచేయటం లేదు, పనిచేయటం లేదు.
మనము పని చేయలేకపోతే పరిశుద్ధాత్మ రాదు, పరిశుద్ధాత్మ లేకపోతే అనుభవం రాదు, అనుభవం రాకపోతే ఆరోహణం రాదు, ఆరోహణం రాకపోతే అప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? శ్రమలు కలుగునయ్యో వినండి, ఏడేండ్ల శ్రమలు కలుగునయ్యో వినండి, శ్రమలు సర్వలోకములకును, శ్రమలు సర్వమతములకును, శ్రమలు సర్వలోకములకు, శ్రమలు సర్వమతములకును, క్రమములేని క్రైస్తవులకు కనని వినని కఠిన బాధలు, క్రమములేని క్రైస్తవులకు కనని వినని కఠిన బాధలు, శ్రమలు కలుగునయ్యో వినండి, ఏడేండ్ల శ్రమలు కలుగునయ్యో వినండి. ఏంటంట? ఏమవుతామంట? ఈ శ్రమలంట సర్వలోకులకు శ్రమే కాదను, అందరికీ శ్రమే, అన్ని మతాలకు శ్రమే. కానీ వాళ్ళకు శ్రమ మాత్రమే వస్తుంది, కానీ మనకేం వస్తుందంట? కనని వినని కఠిన బాధలు. వాళ్ళు చూసి నవ్వడం కాదు, మన పరిస్థితి చూసిన వస్తాయి. ఎందుకంటే ఎందుకంటే యోహాను అంట, లెక్క లేని వాళ్ళు పడిపోతుంది, దిక్కు లేని వాడిని నేనైతేని, చక్క చేసి నా నేత్రాలు తెరచి గ్రక్కున నిన్ను చూడనివ్వు. ప్రభువు చూడనప్పుడు నీ కళ్ళున్న ఉపయోగం లేదు కదా, కళ్ళున్న కళ్ళు వదులుతాం. అందుకే అంటున్నారు, ఆ శ్రమ వచ్చినప్పుడు, ఆ శ్రమే వచ్చినప్పుడు నమ్ముకోని వాడు బాధపడతాడు, శ్రమపడతాడు. కానీ మనం ఎప్పుడు విననివి చూడని శిక్షలను అనుభవించే వారు అవుతాం. దేవునిని విశ్వసించి ఆ అనుభవంలోకి మనం వెళితే మనం ఇప్పుడు ఏమైపోతాం? అందరూ కలిసి పాడుకుంటామంట, జాయ్ జాయ్ జాయం శ్రీ యేసు దిగి వచ్చుచుండు, జాయ్ జాయ్ జాయం శ్రీ యేసు దిగి వచ్చుచుండు, పెండ్లి కుమారుండై కావచ్చుచుండే, పెండ్లి కుమారుండై కావచ్చుచుండే, విశ్వాసుల కొనిపోవచ్చుచుండే, విశ్వాసులను వచ్చుచుండే, జాయ్ జాయ్ జాయం శ్రీ యేసు దిగి వచ్చుచుండే. చూసారా? ఇంత గొప్ప అనుభవంలోనికి మన ప్రభువు తీసుకుని వెళుతున్నాడు కనుక ఈ పరిశుద్ధాత్మ కుమ్మరింపు దినములలో క్రీస్తుకు సాక్షులమై, క్రీస్తు కోరిన సాక్షులమై, అపోస్తులు ప్రథమ దినమున మేడగదిలో పొందుకున్న మహిమ అనుభవములోనికి తండ్రి మనం నడిపించి దీవించి ఆయన మహిమ పొందును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకే స్తోత్రములు. ఈ కొద్ది మాటలు మీరే మాలో ఫలింప చేయండి. నీవు మాలో ఉన్న దేవుడు, మాతో ఉన్న దేవుడు, పునరుత్థానుడవైనను ప్రసన్నతను చూపి మమ్మల్ని నడిపించిన దేవా, ఈ వాక్యములో నాయన నిన్ను ప్రకటించే సాక్షులుగా, నీతో ప్రకటింపబడే సాక్షులుగా, నీ నామ స్మరణలో ఈ లోకములో నీ వైపు కొనసాగించే సాక్షులుగా స్థిరపరచి, జరగనైన ప్రతి ప్రార్థనలో మీరే సహవాసం మహిమను తోడించి నడిపించమని యేసు క్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామమున మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొనుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభు దీవించి ఆశీర్వదించి ఆయనే మహిమ పొందును గాక.